హాయ్ అండి, welcome to Make Life Beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో ఇంకొక సమ్మర్ రెసిపీస్లో భాగంగా gond katira payasam చూపించబోతున్నానండి. gond katira చూడడానికి ఇలా ఉంటుంది. దీన్ని ఆల్మండ్ గమ్ అని కూడా అంటారండి. ఇవి చూడటానికి ఇలా క్రిస్టల్స్లా ఉంటాయి. దీన్ని వన్ డే బిఫోరే అంటే ఓవర్ నైట్ నానబెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇలా వాటర్లో వేసుకుంటే క్రష్డ్ ఐస్ లాగా అవుతుంది నానిన తర్వాత. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. ఇది బాడీకి చాలా మంచిది, చాలా చలవ చేస్తుంది అనమాట. దీంతో స్వీట్ చేద్దాం మనము. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుంటున్నానండి. హాఫ్ కప్ వరకు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుంటున్నాను. అరగంట పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని చక్కగా ఒక బాండీలోకి తీసుకోవాలి. అందులో టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ దాన్ని కుక్ చేసుకోవాలి. మొత్తం అంతా కుక్ అయిపోయిన తర్వాత ఒక రెండు కప్పులు పాలు అనేవి యాడ్ చేస్తున్నాను. పాలలో కూడా అది ఒక పావు గంట పాటు కుక్ అవ్వాలండి. చక్కగా మనకి టేస్ట్ అనేది వస్తుంది అలా పాలల్లో ఉడకడం వల్ల. ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత కొంచెం పాలు అనేవి దగ్గర పడతాయండి. అప్పుడు హాఫ్ హాఫ్ కప్ వరకు బెల్లం అనేది తీసుకుంటున్నాను. నేను తీసుకున్న హాఫ్ కప్పు సాబుదానాకి అలాగే రెండు కప్పుల పాలకి ఈ క్వాంటిటీకి గాను హాఫ్ కప్ వరకు బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే పటికి బెల్లం పౌడర్ కూడా యూజ్ చేయొచ్చండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని చల్లార పెట్టేసుకోవాలి. అలా దించుకునే ముందు కొన్ని డ్రై ఫ్రూట్స్ని దంచుకుని వేసుకుంటున్నానండి, పచ్చివి. కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం ఈ gond katira యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో చలవ చేసే gond katira payasam రెడీ అయిపోయిందండి. హెల్త్కి చాలా మంచిది, సగ్గుబియ్యం కూడా చాలా మంచిది. అంతేనండి. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.